అర్కాసారి గులాబీ అండి. ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. ఇది 2 నెలల మొక్క అండి. 1, 2, 3, ఇది ఒకటి 4, 5, 6, 7, 8, 9, 10, 11 పూలండి. ఈ చిన్న 2 కొమ్మలేనండి చూడండి. ఇంకా నేను ఈ పూలు కట్ చేయలేదు, కట్ చేస్తే మళ్ళీ చిల్లలు వచ్చాయి. చూడండి ఎంత చిన్న చెట్టుకి 11 మొగ్గలు ఉన్నాయి అనమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ 5 పూలు రెడీగా ఉన్నాయి, ఇంకా 6 మొగ్గలు రెడీగా అవటానికి తయారవుతున్నాయి. ఇంత చిన్న చిన్న చెట్టు అండి. అర్కాసారి గులాబీ మొక్క అయితే తెచ్చుకొని ఇంటి దగ్గరైనా పెంచుకోవచ్చు. చాలా అందంగా అండి. దానికి కొంచెం ఎరువేసి పోదం చేస్తే మన అరిచేయి సరిపోదండి, అంత పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి పూలు అయితే. నాకు కొంచెం కుదరక ఇలా గడ్డ అవన్నీ ఉండిపోయినాయి, పువ్వు సైజు తగ్గింది. ఫస్ట్ 2 ట్రిప్పులు పూసిన పూలు అయితే ఇంత ఇంత ఉన్నాయండి సైజు, నా అరిచేయి అంత ఉన్నాయి. పెట్టుకోవడానికి కూడా భయపడ్డారు, ఆ పువ్వు పెట్టుకుంటే ఎక్కడ దిష్టి తగిలిద్దోనని. నేను దేవుడికి పెట్టడం జరిగింది ఫస్ట్ పువ్వులు 2 ట్రిప్పులు కూడా. చూడండి పువ్వు ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. ఇలాంటి మొక్కలు తెచ్చి అయితే ఇంటికాడ పెంచుకోవచ్చండి. నేను విజయవాడ నుంచి తెప్పించాను ఇవి 2 మొక్కలు. ఒక్కో మొక్క 100 రూపాయలు తీసుకున్నారు. ఇది చాలా బాగున్నాయండి, ఇవైతే పెంచుకోవచ్చు చక్కగా ఇళ్లలో.